లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము
లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుండి
ఇరవై తొమ్మిదవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనము వరకు.
ముప్పై ఎనిమిదవ వచనం వరకు.
ఇదిగో గొడ్రాండ్రును
ఇదిగో గొడ్రాండ్రును
కనని గర్భములను
కనని గర్భములను
పాలియ్యని స్తనములను
పాలియని స్తనములను ధన్యములైనవని
ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి.
దినములు వచ్చుచున్నవి.
అప్పుడు మా మీద పడుడని
అప్పుడు మా మీద పడుడని పర్వతములతోను మమ్మను కప్పుడని
పర్వతములతోనూ మమ్మను కప్పుడని కొండలతోనూ జనులు
కొండలతోనూ జనులు
చెప్పసాగుదురు.
చెప్పసాగుదురు.
వారు పశ్చిమ రానుకే
వారు పశ్చిమానికే
ఈలాగు చేసిన యెడల
ఇలాగు చేసిన యెడల
ఎండిన దానికి ఏమి చేయుదురో
ఎండిన దానికి ఏమి చేయుదురో అని చెప్పెను.
అని చెప్పెను. మరి ఇద్దరు
మరి ఇద్దరు
ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి.
ఆయనతో కూడా చంపబడుటకు తేబడి.
వారు నేరము చేసిన వారు.
వారు నేరం చేసిన
వారు కపాలమనబడిన
వారు కపాలమనబడిన
స్థలమునకు వచ్చినప్పుడు
స్థలమునకు వచ్చినప్పుడు
అక్కడ కుడివైపున ఒకనిని
అక్కడ కుడి వైపున ఒకటిని
ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను
ఆ నేరస్తులను ఆయనతో కూడా
ఆయనతో కూడా సిలువ వేసిరి.
సిలువ వేసిరి.
యేసు
యేసు తండ్రి,
తండ్రి, వీరేమి చేయుచున్నారో
వీరేమి చేయుచున్నారో
వీరెరుగరు గనుక
వీరెరుగరు గనుక
వీరిని క్షమించుమని
వీరిని క్షమించుమని చెప్పెను.
చెప్పెను. వారు
వారు
ఆయన వస్త్రములు
ఆయన వస్త్రములు
పంచుకొనుటకై
పంచుకున్నట్టుకై
చీట్లు వేసిరి.
చీట్లు వేసిరి.
ప్రజలు నిలువబడి
ప్రజలు
చూచుచుండిరి.
చూచుచుండిరి.
అధికారులను వీడు ఇతరులను రక్షించెను,
అధికారులను వీడు ఇతరులను రక్షించెను,
వీడు దేవుడు ఏర్పరచుకునిన క్రీస్తు అయిన యెడల
వీడు దేవుడు ఏర్పరచుకుని క్రీస్తు అయిన
తను తాను రక్షించుకొనునని
తను తను రక్షించుకొనునని అపహసించి.
అపహసించిరి. అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి
అంతటా సైనికులు ఆయన యొద్దకు వచ్చి
ఆయనకు చిరకనిచ్చి
ఆయనకు చిరకనిచ్చి
నీవు యూదుల రాజు అయితే
నీవు యూదుల రాజువైతే
నిన్ను నీవే రక్షించుకొనుమని
నిన్ను నీవే రక్షించుకొనుమని
ఆయనను అపహసించిరి.
ఆయనను అపహసించి.
ఇతడు యూదుల రాజని
ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా
పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడెను.
ఆయనకు పైగా రాయబడెను.